ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, అకస్మాత్తుగా నీ కుటుంబంలో ఒక సంఘటన జరగబోతుంది. మంచా చెడ 2 రోజులు మాత్రమే గడువు ఉంది. ఈలోగానే నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇది మిస్ చేస్తే నిజంగా నీకే నష్టం అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే. తల్లి, నీ కుటుంబంలో అకస్మాత్తుగా ఒక సంఘటన జరగబోతుంది. ఈ సంఘటన మంచిదా లేదా చెడ్డదా అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి అని చెప్పి చాలా ఆతృతగా ఈ సందేశం వినడానికి వచ్చావు. అయితే నీకు ఏ రోజైనా కానీ నీ మనసుని నేను బాధ పెట్టే విధంగా ఏ సందేశాన్ని అయితే అందించానా, లేదంటే కనుక నీకు కష్టాలు తెప్పించే విధంగా ఏ సందేశాన్ని అయినా కానీ నీకు తెలియపరిచానా, లేదా ఆపదలు వచ్చే విధంగా ఎటువంటి సలహాలనైనా కానీ అందించానా, ఒక్కసారి ఆలోచించి చెప్పు. ఏంటంటే అలా ఏమీ లేదు బాబా, ఎప్పుడూ కూడా మీరు మా మంచి కోసమే ఆలోచిస్తారు, నా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు. నేను మంచి దారిలోనే వెళ్తూ ఉంటే నా భుజం తట్టి ధైర్యాన్ని నింపుతారే తప్ప నన్ను ఏ రోజు కూడా కష్టాలలో మునిగిపోయే విధంగా మీ సందేశం ఉండదు బాబా అని చెప్పి నువ్వు చెప్తూ ఉన్నావు కదా. అవును కదా, మరి ఇంకెందుకు కంగారు పడుతున్నావు, ఇంకెందుకు బాధపడుతున్నావు, ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? అయితే ఇప్పుడు నేను నీకు ఇవ్వబోతున్న సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటంటే, తల్లి, ఎప్పుడైనా కానీ ఒక కష్టం వస్తుంది అని చెప్పి ముందుగానే మానవునికి తెలిసినప్పుడు ఆ కష్టం నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి అని చెప్పి ఆలోచించి ఆ తప్పించుకునే మార్గాన్ని తెలుసుకొని ఆ కష్టం నుంచి చాలా తేలికగా బయటపడుతున్నావు. అదేవిధంగా సడన్గా కనుక కష్టం వచ్చింది అంటే కనుక ఆ కష్టం నుంచి తప్పించుకోలేక ఆ కష్టాన్ని ఎదురించి కొంతమంది బయటికి వచ్చేస్తారు. కొంతమంది నాకే ఎందుకు కష్టం వచ్చింది, నాకే ఎందుకు ఈ బాధ అని చెప్పి కృంగిపోతూ అక్కడే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇలా ఒక వ్యక్తిగా అయితే రకరకాలైన ఆలోచనలు, పద్ధతులు అనేవి ఉంటాయి. ఏ వ్యక్తికైనా కష్టాలు మామూలే, కానీ కష్టాలనే ముందుగానే గ్రహించేవారు ఒక వ్యక్తి అయితే అవి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొనేవారు మరొకరైతే, అవి వచ్చినాయి ఎందుకా అని చెప్పి తల పట్టుకొని కూర్చునేవారు మరొకరు. మరి నువ్వు ఏ కేటగిరీకి, ఈ యొక్క జాతికి చెందిన వానివి ఒక్కసారివి ఆలోచించు బిడ్డ. ఈ భూమి మీద నేను ఎప్పుడూ చెప్పే విధంగానే ఈ మాటనే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఎవ్వరూ కూడా సంతోషంగా లేరు. ప్రతి ఒక్కరూ కూడా వారికి తగిన బాధలను ఏదో ఒక రూపంలో అనుభవిస్తూనే ఉన్నారు. ఎంత ధనవంతుడైనా కానీ బాధలను అనుభవించక తప్పదు. ఎంత పేదవాడికైనా కానీ కష్టాలు ఎదుర్కోక తప్పదు. ఈ కష్టాలు కర్మలు అనేవి కేవలం వారి యొక్క పాపకర్మలను అనుసరించి మాత్రమే వస్తున్నాయి. మరి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? నీ యొక్క మనసు ఏంటి? నీ యొక్క ఆలోచన తీరు ఏంటి? నువ్వు పనిచేసే విధంగా ఏంటి? అవి నాకు పూర్తిగా తెలుసు. ఎప్పుడూ కూడా ఒకరి కింద లొంగి బ్రతకాలి అని చెప్పి నువ్వు ఆలోచించావు. అదేవిధంగా ఒకరు చెప్పు చేతల్లో ఉండాలి అని చెప్పి కూడా నువ్వు ఆలోచించవు. ఎవరికి కూడా అంత తేలికగా దొరకవు. ఎవరి మాయ మాటల్లో కూడా అంత తేలికగా పడతావు. కాకపోతే నీలో ఉండే అతి పెద్ద వీక్నెస్ ఏమిటంటే కనుక నువ్వు ఎప్పటికప్పుడు కూడా మంచిగా ఆలోచించడం. అదేంటి బాబా, మంచిగా ఆలోచిస్తే తప్పు ఎలా అవుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు తల్లి. ఎప్పుడైనా కానీ అతి అనేది ప్రమాదానికి మాత్రమే గురిచేస్తుంది. అతి ఆలోచన కానీ, అతి ఆవేశం కానీ, మంచితనమే కానీ, అతి చెడ్డతనం కానీ ఏవైనా కూడా మనిషిని కృంగదీసే విధంగానే ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడైనా ఎవరితోనైనా కానీ ఎంతవరకు మంచో అంతవరకే, ఎంతవరకు ప్రేమను చూపించాలో అంతవరకే చూపించాలి. అతి ప్రేమను చూపించడం వల్ల ఇక్కడ ఎవరూ కూడా నిన్ను నెత్తి మీద పెట్టుకొని చూసేవారు లేరు. అదేవిధంగా అతి గారాబం చేసుకోవడం వల్ల కూడా నిన్ను మళ్ళీ అంతే గారాబంగా చూసుకుంటాను అని చెప్పి రూల్ ఏమీ లేదు. నీ యొక్క పార్ట్నర్తోనైనా నీ యొక్క కన్న బిడ్డలతోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. ఇక్కడ ఎవరి స్వార్థాలు వారు చూసుకుంటేనే వారి జీవితాలు ఆనందంగా ఉంటాయి. అలా అని చెప్పి ఎదుటి వ్యక్తిని నీ స్వార్థం కోసం మోసం చేయటం, ఎదుటి వ్యక్తిని నీ యొక్క సుఖ సంతోషాల కోసం మనిషిని కృంగదీసేలా మాట్లాడటం, నీ యొక్క మాటలతోటి చేష్టాలతోటి ఎదుటి వ్యక్తిని నొప్పించేలా విధంగా చేయడం అనేది చాలా తప్పు, సరైన పద్ధతి కాదు. కాబట్టి ఆ ఆవేశాన్ని తప్పించుకొని ఆలోచన విధానాన్ని పెంచుకొని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితేనే ఈ యొక్క ప్రపంచంలో విలువ అనేది పెరుగుతుంది. నీకు ఎప్పుడూ కూడా నేను సలహాలు ఇస్తూ ఉంటాను కదా, అయితే నా సలహాలని అందుకోవడం వల్ల కానీ లేదా నా సందేశాలను ఆలకించడం వల్ల కానీ చాలా విషయాలను నువ్వు నేర్చుకుంటున్నావు. జీవితం అంటే ఏంటి, ఈ యొక్క జీవితంలో ఏ అడుగు వేయాలి, ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు, అలాగే అనేది నువ్వు ఇప్పుడు పూర్తిగా గుర్తించుకోవచ్చు గుర్తించబోతున్నావు. అలాగే నీ యొక్క సంతోషం కోసం, నీ యొక్క ఆనందం కోసం ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా బ్రతకాలో తెలుసుకోగలిగావు బిడ్డ. కాకపోతే అప్పుడప్పుడు కూడా మనసులో కొంచెం నువ్వు ట్రిగ్గర్ అవుతున్నావు. అంటే కొంచెం కోపాన్ని, కొంచెం ఆవేశాన్ని చూపిస్తూ ఉన్నావు. ఎప్పుడైనా నీ కోపం అనేది నీ శత్రువే. నువ్వు అవతలి వారు ఎంత కోప్పడినా ఉన్నా కానీ, అవతలి వారు నిన్ను ఎంతగా అసహించుకున్నా కానీ, అవతలి వ్యక్తి నిన్ను ఎంత లేసి మాటలు అంటున్నా కానీ, ముఖ్యంగా ఇది బయట కాదు, కుటుంబంలో, ఒకే ఇంట్లో, ఒకే కుటుంబంలో, ఒకే ఇంటి అంటే ఒకే అన్నం గిన్నెలో ఉన్న అన్నాన్ని ఆ నలుగురు ఎవరైతే తింటారో ఆ నలుగురు మధ్య మనస్పర్ధలు, గొడవలు, తగువులు ఇవన్నీ కూడా కామన్గా ఉండేవి. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు ఆ కోపాన్ని తగ్గే విధంగా సైలెంట్ అయిపోవాలన్నమాట. అవతలి వ్యక్తి ఎంతగా అరుచుకున్నా కానీ నీకు ఏమీ వినపడినట్లుగా నువ్వు ప్రవర్తించాలి. కొన్ని కొన్నిసార్లు చెవులున్న చెవిటివాళ్ళలాగా, నోరున్న మూగవాళ్ళలాగా, కళ్ళున్న గుడ్డివారిలాగా బ్రతకగలిగితేనే ఈ జీవితం అనేది చాలా సాఫీగా ముందుకు వెళ్ళబోతుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.